హాయ్ అండి, మీకు ఇంట్లో కోళ్ళను పెంచుకోవడం అంటే ఇష్టమా? తప్పకుండా ఈ వీడియో చివరి వరకు చూడండి. ఇక్కడ చూస్తున్నారు కదండి బాతులు. బాతులకి ఎక్కువ వాటర్ ఉండాలి. మేము వెళ్ళేటప్పటికే మేత వేశారు. కొన్ని వాటికి మేత తినేసాక వాటర్ కూడా వేశారు. ఈ వాటర్ మేత వేసినవి ఆ ప్లేట్లు లాంటివి వెంటనే తీసేస్తున్నారండి. అలాగే కడకనాథ్ కోళ్ళు అండి ఇవి. మొత్తం చూడడానికి బ్లాక్గా ఉంటాయి, మాంసం కూడా బ్లాక్గా ఉంటుంది. ఇంట్లో పెంచుకోవడానికి చాలా బాగుంటాయి. అలాగే ఫార్మ్స్ కూడా. ఇవన్నీ సిల్కీ కోళ్ళు అండి. సిల్కీ కోళ్ళు భలే ఉంటాయి. ఇంట్లో పెంచుకోవడానికి చాలా బాగుంటాయి ఈ కోళ్ళు. ఇవి గిరిరాజా కోళ్ళు. ఇక్కడ గిరిరాజా కోళ్ళు అయితే పదిహేను వందలు చెప్తున్నారు జత. గిన్ని కోళ్ళు, బాతులు, అలాగే గిన్ని కోళ్ళు, గిరిరాజా కోడి పిల్లలు చిన్నవి ఉన్నాయి. అవన్నీ కూడా జత ఐదు వందలు చెప్తున్నారు. ఇక్కడ ఎక్కడ అమ్ముతున్నారు అంటే Pendurthi ఫ్లేవరు కింద వైపు అమ్ముతున్నారండి. ఫ్లేవర్ కింద ఇవి ఫిక్స్డ్ రేటే. మీరు ఎక్కువ తీసుకుంటే తగ్గించవచ్చాము. మేము జత జత తీసుకున్నాం తెలిసిన వాళ్ళకి. ఇవి పదిహేను వందలండి జత. గిరిరాజా కోళ్ళే పెద్ద పిల్లలు. అలాగే తొండం కోళ్ళు కూడా ఉన్నాయి. అవి కూడా జత పదిహేను వందలు చెప్పారు. చిన్నపిల్లలు అయితే ఐదు వందలు జత, పెద్దవైతే పదిహేను వందలు. ఇవి మేత వేసిన తర్వాత వాటర్ వేసారు. వాటర్ వేసిన తర్వాత ప్లేట్లు తీసేస్తున్నారు. ఇక్కడ ఒక తొండం కూడా అయితే బయటకు ఎగిరిపోయింది. తీసి లోపలేస్తున్నారండి. నలుగురు ఉన్నారు. ఎప్పుడు కూడా ఇక్కడ ఎక్కువ కోళ్ళు, మేకలు అలాగ అమ్ముతూ ఉంటారు ఈ ప్లేస్లో. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ చేయండి. నేను ముందు కూడా ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఇవన్నీ కూడా గిరిరాజా కోళ్ళు చిన్నపిల్లలు. ఇల్లు వస్తేనండి వారం పది రోజులు ఉండి మొత్తం అమ్ముకున్న తర్వాత వెళ్ళిపోయి మళ్ళీ కోళ్ళని పట్టుకుని వస్తూ ఉంటారు. ఇప్పుడు మీరు చూస్తున్న కోళ్ళు కొత్త వలస నుంచి Pendurthi వచ్చే రూట్లో Pendurthi ఫ్లైఓవర్ కింద అమ్ముతున్నారు. చాలా ఎక్కువ కోళ్ళు అమ్మితే అమ్ముతున్నారు. ఈ నలుగురునండి ఇక్కడ మొత్తం ఎంత శుభ్రం చేసుకుని ఈ కోళ్ళని అయితే అమ్ముకుంటున్నారు. ఇక్కడ వీటికి మేత పెద్ద గంటలు వేస్తున్నారండి. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేయండి. Thank you.